నమస్తే, నేను MANA HEALTH INDIA Rajender రెడ్డిని. ఈరోజు విజ్ఞాన దర్శిని రమేష్ గారిని, అలాగే డాక్టర్ గోవిందరెడ్డి గారు యూరాలజిస్టు, వ్యవస్థ కొరకు సమయం ఇచ్చేటువంటి మనుషులల్లా వీళ్ళిద్దరు నాతో పాటు జర్నీ చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళతో పాటు జర్నీ చేస్తూ ఉన్నా. ఈ జర్నీ చేసే క్రమం ఏంది అని అంటే, ఈ రోజులో ఉన్నటువంటి ఉరుకుల పరుగుల ప్రపంచంలో ఎవరి పని వారే చూసుకునేటువంటి వ్యవస్థకి ఇలా మీరిద్దరూ వ్యవస్థ కొరకు పాటుపడుతున్నందుకు నేను ఫస్ట్ మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నా సార్. ఎందుకంటే ఒక వ్యవస్థను కాపాడాలనే ఇంటెన్షన్తో అందరం కూడా ఆరోగ్య వ్యవస్థకు, ప్రజా ఆరోగ్య వ్యవస్థ అందరికీ అందుబాటులో రావాలనేది కోరుకునేది ఒక మార్గం అయితే, రెండో మార్గం ఏంది అని అంటే, కనీసం గ్రామీణ వైద్యులకు 75 వసంతాలు గడిచినటువంటి మన భారతదేశంలో ఈ రోజు కూడా క్వాలిటీ వైద్యం లేదు. ఈ క్వాలిటీ వైద్యం అందించడానికి మనం చేసేటువంటి కష్టాలు ఏంది, మనం చేసే పాటుపడి అంటే గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే మీ తరఫు కావచ్చు, లేకపోతే విజ్ఞాన దర్శిని తరఫున కావచ్చు, గ్రామీణ వైద్యులు కావచ్చు, క్వాలిఫైడ్ వైద్యులు కావచ్చు, ఏ విధంగా మనమైతే గ్రామీణ ప్రాంతాలకు చేరాలంటే ఎలాంటి సూచనలు చేయగలుగుతారు సార్? అవి కావాలి నాకు.
గ్రామీణ ప్రాంతాల్లో క్వాలిటీ వైద్యం రావాలంటే ప్రస్తుతం మనకి వేరే మార్గం లేదు. ఉన్న గ్రామీణ వైద్యులని వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి, క్లాసులు చెప్పి, సిఎంఈలు చెప్పి, వాళ్ళ వాళ్ళ యొక్క నాలెడ్జ్ పెంపొందించి క్వాలిటీ వైద్యం ఇప్పించడమే మార్గం, తక్షణ మార్గం. లాంగ్ టర్మ్లో అది డిఫర్ అవుతుంది. ఎంబీబీఎస్ వాళ్ళు గ్రామాలకు పోవడం లేదు. దాన్ని పోకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని ప్రధాన కారణాలు ఏంటంటే, అక్కడ పరిస్థితులు అంత బాగాలేవు. పల్లెల్లో వాళ్ళు పోయి ఉండే అంత పరిస్థితి లేదు. సో పల్లెల అభివృద్ధి కావాలి. పల్లెల అభివృద్ధి కావాలంటే ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ఈ అభివృద్ధిలో మన దేశంలో 40% వైద్యం మాత్రమే లభిస్తుంది. 60% జనాభాకి వైద్యం దొరకడం లేదు. సో వైద్యం పల్లెల్లో కూడా దొరకాలి అంటే పల్లెలలో ఉన్న ఆర్థిక వ్యవస్థ మారాలి. 70% జనాభా పల్లెల్లో ఉంటున్నారు ఈ భారతదేశంలో. అయితే పల్లెల నుంచి వచ్చే ఎకానమీ ఎంత అంటే దగ్గర దగ్గర 20% మాత్రమే. 20% మాత్రమే ఎకానమీ పల్లెల నుంచి వస్తుంది. అది పెరగాలి. అది పెరిగి 40%, 50% అయితే అప్పుడు పల్లెల్లో మన ఎంబీబీఎస్ డాక్టర్లు కానీ క్వాలిఫైడ్ డాక్టర్లు కానీ వెళ్ళగలిగే పరిస్థితి ఏర్పడుతుంది. అంతవరకు పల్లెల్లో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఆర్ఎంపీ వైద్యులే వైద్యం అందిస్తారు. కాన ఇంకా ఒక 20-30 ఏండ్లు పడుతుంది. కాన ఈ వైద్యం అందించే వీరే కాన వీరికి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే తర్ఫీదు ఇవ్వాలి, నియంత్రణ చేయాలి. ప్రజా ఆరోగ్య వ్యవస్థని గుర్తులో పెట్టుకొని ప్రజల ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ గాన గవర్నమెంటే వారికి ట్రైనింగ్ ఇవ్వాలి. వారిని ఏదో క్వాలిఫైడ్ అన్క్వాలిఫైడ్ అని అనడం కానీ, లేకపోతే క్వాక్ అనడం కానీ, లేకపోతే అసలీ నకిలీ అని అనడం కానీ ఇవన్నీ పద్ధతి కాదు. ఉండేది వాళ్ళే గాన పల్లెల్లో వాళ్ళ కోసం వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు గాన, గవర్నమెంట్ ఉండేది ప్రజల కోసం గాన, ప్రజల కోసం ఆలోచించి వీళ్ళకి మా తర్ఫీదు ఇవ్వడమే మార్గం గాన వేరే మార్గం లేదు అని చెప్తున్నాను.
సార్, ప్రజా వైద్యులు డాక్టర్ గోవిందరెడ్డి గారు, MHI TV Rajender Reddy గారు, ఇంతకుముందు మన రాజేంద్ర రెడ్డి గారు అడిగిన ప్రశ్నలో వాస్తవంగా అంటే క్వాలిటీ వైద్యం ప్రజలకు అందాలి. ప్రజారోగ్యం గురించి మాట్లాడేటప్పుడు ప్రజలందరికీ ఆరోగ్యం అందాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు మీరు చెప్పినట్టు WHO 1000 మంది ప్రజలకి ఒక డాక్టర్, జనాభాకి ఒక డాక్టర్ ఉండాలి. తెలంగాణలో ఏమంటున్నారంటే, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో 1000 మందికి ఒక డాక్టర్ అందుబాటులో ఉన్నారు, లేదా ఒకటి కాకపోతే 0.9, 0.8 అందుబాటులో ఉన్నారు అంటున్నారు. ప్రాక్టికల్గా గ్రామాల్లోకి వెళ్ళి చూసినప్పుడు, గ్రామాలే కాదు మండల కేంద్రాలు, చిన్నపాటి పట్టణాల్లో చూసినప్పుడు కూడా పిహెచ్సిలో గవర్నమెంట్ డాక్టర్ తప్ప కొన్ని పిహెచ్సిలో ఆ డాక్టర్ కూడా లేరు. ఉన్న ఆ పిహెచ్సి డాక్టర్ తప్ప ఇంకొకరు అందుబాటులో లేరు. దాదాపు 20,000 మంది జనాభాకు ఒక పిహెచ్సి ఉన్నప్పుడు 20 మంది డాక్టర్లు అక్కడ అందుబాటులో ఉండాలి. ప్రభుత్వ వైద్యులు కాక ఇంకొంతమంది కూడా అందుబాటులో ఉండాలి. 20 మంది కాదు, ఇద్దరు కూడా అందుబాటులో లేరు. దీనికి కారణం ఏంటిదని అనుకునేప్పుడు మీరు చెప్పింది అంటే ఈ క్వాలిఫైడ్ డాక్టర్లందరి కాన్సన్ట్రేషన్ పట్టణాల చుట్టూ ఉంది, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టూ ఉంది.
హైదరాబాద్ చుట్టూ ఉంది.
అది ఒక ప్రధాన కారణం కనుక. సో క్వాలిఫైడ్ డాక్టర్లు హైదరాబాద్లో కూడా, ఒకవేళ హైదరాబాద్ లేదా కరీంనగర్, వరంగల్, ఖమ్మము ఇలాంటివి కొద్దిగా డాక్టర్స్ ఎక్కువ హై డెన్సిటీ ఉన్న ప్రాంతాలు ఉంటాయి. ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కడున్నారు అని చూసుకుంటే, ఇప్పుడు మనం ఉదాహరణకి హైదరాబాద్లో చూసుకుంటే అడ్డగుట్ట కానీ ఇతర బస్తీలు ఉంటాయి, చాలా స్లమ్స్ ఉంటాయి. అక్కడ వెళ్తే అక్కడ ఉండరు డాక్టర్లు. కూలి పని చేసి వచ్చి వాళ్ళు చేసుకున్న వాళ్ళకి అందుబాటులో ఈ క్వాలిఫైడ్ డాక్టర్ అందుబాటులో లేరు. వాళ్ళు ఎక్కడికి పోవాలి? ఇప్పుడు కొంత ప్రభుత్వము ఏ బస్తీ దవాఖానాలు పెట్టుకొని ఇట్లా ఇతర పనులు చేస్తూ ఉంది. కానీ అదేమైనా గవర్నమెంట్ ఆ టైము, గవర్నమెంట్ హాస్పిటల్లో టైంలో 24 గంటల హాస్పిటల్స్ ఇంకా లేవు, అవి కూడా రావాల్సిన అవసరం ఉంది. సో 24 గంటల హాస్పిటల్ రావడము, ఒక్కొక్క పిహెచ్సిలో ఒక ముగ్గురు నలుగురు డాక్టర్లు అందుబాటులో ఉండడం, ఒక ఏరియా బస్తీ హాస్పిటల్లో ఉండే పరిస్థితి వస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. అప్పటిదాకా ఎక్కడికి పోవాలి? మీరు అన్నట్టు గమనిస్తే నాకు తెలిసినంత వరకు దాదాపు సగానికి పైగా ప్రజలకి వైద్యం అందుబాటులో లేదు. ఈ క్వాలిఫైడ్ డాక్టర్ల వైద్యం అందుబాటులో, ఈవెన్ సగానికి కూడా అందుబాటులో లేదన్నావు. 30-40కి మించి అందుబాటులో లేని పరిస్థితి. మిగతా వాళ్ళు ఎక్కడికి పోవాలి?
60% జనాభాకి డాక్టర్లు లేరు.
లేరు, అందుబాటులో లేరు. సో యాక్సెసిబిలిటీ అనేది లేదు, అవైలబిలిటీ లేదు అక్కడ. దాని పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు ఎక్కడికి పోవాలి? రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళని గుర్తించి ట్రైనింగ్ ఇచ్చి ఒక సంవత్సర కాలం ట్రైనింగ్ ఇచ్చిన కమ్యూనిటీ పారామెడిక్స్, వాళ్ళని వైద్య సేవకులు అందాం. వైద్యులు అంటే ఎవరికైనా ఇబ్బంది ఉన్నా వైద్య సేవకులు, ప్రజా వైద్య సేవకులు, సామాజిక వైద్య సేవకులు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్తేనే కొద్ది గొప్ప ఈ ఆధునిక వైద్యం అందే అవకాశం ఉంది ఇమ్మీడియట్గా ప్రైమరీ స్థాయిలో. లేకపోతే మంత్రగాళ్ళు, నాటు వైద్యులు, లేకపోతే స్వస్థత కూటములని, ఆయిలని, దర్గాల చుట్టూ వీటి చుట్టూ పోయే పరిస్థితి ఉంది.
మంత్రసానులు, తంత్ర వైద్యులు అందరూ వస్తారు. నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అందరూ మంత్ర వైద్యులే ఉన్నారు, ఆర్ఎంపీలు కూడా లేరు.
రాకరికి వాళ్ళని మంత్ర వైద్యులన్నా ఒప్పుకుంటారేమో కానీ ఐఎంఏ టీజీఎంసీ వాళ్ళనన్నా ఒప్పుకుంటారేమో కానీ రేపు ప్రభుత్వం ఒక కోర్సు తెచ్చిపెట్టినా ఈ సామాజిక వైద్య సేవకులు మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. అది సరే. సో ఈ క్వాలిటీ వైద్యం ప్రజలకు అందాలన్నప్పుడు మనం వీళ్ళకి మీరు ఇంతకుముందు చెప్పింది అంటే ట్రైనింగ్ ఇవ్వాలి ఒకసారి, ఏమిటి, ఎట్లా ఇవ్వాలి, ఏమిటి అనేది. అట్లాగే నిబంధనలు పెట్టి ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు. గతంలో వచ్చిన ట్రైనింగ్లో అదే ఉంది సిలబస్లో, వాళ్ళు ఏ పని చేయాలి ఏం చేయకూడదు అని నిర్దేశం ఉంది. కానీ దాన్ని కంట్రోల్ చేసేది ఎవరు? పరిమిత మించిన వైద్యాన్ని లేదా ఆ చికిత్స అక్కడ అందించేటప్పుడు కంట్రోల్ చేసేది ఎవరు? దానికి ఒక మెకానిజం ఉండాలి. ఇప్పుడు ఒక విజిలెన్స్, వీళ్ళందరినీ పారామెడికల్ బోర్డులో భాగంగా ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి. సో ఆ పారామెడికల్ బోర్డు ఆధ్వర్యంలో ఒక విజిలెన్స్ సెక్షన్ కూడా అక్కడ ఉంటే వాళ్ళు ఇమీడియట్గా వీళ్ళ మీద చర్య. ఇప్పుడు డ్రగ్స్ కంట్రోల్కి డ్రగ్స్ అథారిటీ ఉంటుంది, డ్రగ్స్ కంట్రోల్ అథారిటీ ఉంటుంది. అట్లాగే వీళ్ళకి ఐఎంఏ డాక్టర్లకి టీజీఎంసీ వీళ్ళు కంట్రోల్ చేయాలి. అట్లాగే వీళ్ళకి ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉండాలి. అట్లున్నప్పుడే సాధ్యమవుతుంది అనేది నేను అనుకుంటున్నాను. అది ఉన్నప్పుడు క్వాలిటీ వైద్యం అందుతుంది, వాళ్ళు పరిమితి మించి చేసినప్పుడు చర్యలు తీసుకునే మెకానిజం ఉంటుంది. అది లేకుండా వాళ్ళు గాలి కోయిలు పెడితే ఇప్పుడు ప్రజల దగ్గరికి వీళ్ళు ఊరు క్వాలిఫైడ్ డాక్టర్లు, సామాజిక వైద్య సేవకుల్ని నిషేధిస్తారు. అప్పుడు ఎక్కడికి పోతుంది? అసలు అర్థం కావట్లేదు. కానీ ప్రజారోగ్య వ్యవస్థ పెద్ద సంక్షోభంలో పడుతుంది. మొన్న కరోనా టైంలో మనకి గ్రామాల్లో అర్థమైంది, ఇతర చోట్ల కూడా అర్థమైంది, ఎవరు ఇమ్మీడియట్గా ఉండి ఆదుకున్నది అక్కడ ఉండే వాళ్ళు అనేది తెలుస్తుంది.
అర్థమైంది.
కాబట్టి ఇలాంటి అంశాల్లో ఖచ్చితంగా ఈ క్వాలిటీ వైద్యం ప్రజలకు అందాలి. అందే టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళని చెక్ చేయాల్సిన మెజర్స్ పెట్టాలి. అట్లాగే మీరు కూడా క్వాలిఫైడ్ డాక్టర్, నాకు కూడా ఒక సందేహం.
ఇప్పుడు పరిమితి మించిన వైద్యం చేయకూడదు. సామాజిక వైద్య సేవకులు వాళ్ళు ప్రథమ చికిత్స అది వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఆ ట్రైనింగ్లో ఇచ్చారు, దాని ప్రకారం చేయాలి. అది మించితే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. పరిమితికి మించిన వైద్యం చేయకూడదు అనేది కేవలం సామాజిక వైద్య సేవకులకే కాదు కదా, క్వాలిఫైడ్ డాక్టర్లకు కూడా వర్తిస్తుంది కదా. ఇప్పుడు యాంటీబయాటిక్స్ బాగా రాస్తున్నారు వాళ్ళు అంటున్నారు, లేకపోతే ఇంకా స్టెరాయిడ్స్ ఇస్తున్నారు, ఇలాంటివి ఉన్నాయి. ఇవి వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? అసలు వాళ్ళకి అలవాటు చేసింది ఎవరు ముందు?
మెడికల్ షాప్ వాళ్ళు.
మెడికల్ షాప్ వాళ్ళు.
30,000 పైచిలకు మెడికల్ షాప్స్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
రెండోది క్వాలిఫైడ్ డాక్టర్లు కూడా ఇవి పరిమితికి మించి తొందరగా తగ్గాలని డాక్టర్లు చేసిన ఫలితంగా ఈరోజు ఏ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా 100-150 ఓపీ చూస్తాను. అది సాధ్యమా మీకు ప్రాక్టికల్గా? అట్లాంటి సాధ్యం అవుతుందా?
సాధ్యం కాదు.
సో మరి అట్లా చూసినప్పుడు వాళ్ళు టకటక ఏదో మెడిసిన్ రాసి ఇచ్చి పంపినప్పుడు మెడిసిన్ మీద ఆధారపడే వ్యవస్థ వచ్చిన తర్వాత, అంటే ప్రజారోగ్యం అనేది ఒక డాక్టరు పేషెంట్ రోగికి మధ్యలో ఉండే సంబంధం ఏ విధంగా ఉండేదాన్ని మారిపోయి ఒక మెడికల్ కంపెనీల మధ్యలో దూరిన తర్వాత అది మెడికల్ వ్యవస్థగా మారిపోయింది కదా సార్.
డ్రగ్ వ్యవస్థ
దాన్ని నా అభిప్రాయం చెప్పే ముందు మీరు కూడా దాని గురించి ఏమనుకుంటారు చెప్తారు.
మొత్తం మెడికల్ కంపెనీసే ఈ మొత్తం దీని అంతా కంట్రోల్ చేస్తున్నాయి. పూర్వం ఫిజిషియన్ శాంపుల్ అని ఫిజిషియన్స్కి డాక్టర్లకు ఇచ్చేవారు.
ఇచ్చేవాళ్ళు, అవును,
వారు దాన్ని పేద ప్రజలకి ఫ్రీగా ఇవ్వాలనే దాని నిబంధన.
ఫ్రీగా ఇచ్చేవాళ్ళు.
కానీ వాస్తవంలో జరిగేది ఏంటంటే వాటిని వాళ్ళు అమ్ముకునేవాళ్ళు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన వ్యవస్థ మొత్తం డాక్టర్ల వ్యవస్థని మొత్తం అన్నింటినీ కొనుగోలు చేసింది. ఇప్పుడు ఫిజిషియన్ శాంపుల్ అనేది వస్తుంది కానీ దాని మీద physician sample not to be sold అనేది రాదు, ఎందుకంటే మీరు అమ్ముకోవచ్చని డైరెక్ట్గా చెప్తున్నారు కానీ. సో ఈ వ్యవస్థలో మీ డ్రగ్ కంపెనీస్ కార్పొరేట్ దాంట్లో కార్పొరేట్ సెక్టర్ దూరింది. ఏమైందంటే ఇంతకుముందు ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇట్లా ఉండేటివి పిహెచ్సిస్, ఇంకా పల్లెల్లో పిహెచ్సిస్ మాత్రమే ఉన్నాయి, ఇంకా ప్రైవేట్ వ్యవస్థ రాలేదు. అదే మన సిటీలలో ప్రైవేట్ వ్యవస్థ, ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ చాలా పెద్ద ఎత్తున వచ్చి మొత్తం డాక్టర్లను అన్నింటినీ వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంచుకుంది. అది వాస్తవం. సో ఈ రెఫరల్ వ్యవస్థ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫిజిషియన్ శాంపుల్ నుంచి రెఫరల్ వ్యవస్థ లేకపోయింది. దీన్ని అరికడితే కానీ ఈ రెఫరల్ వ్యవస్థని స్టాప్ చేయలేము.
అంటే రెఫరల్ వ్యవస్థ అనేది కేవలం సామాజిక వైద్య సేవకుల దగ్గర లేదు, క్వాలిఫైడ్ డాక్టర్లు కూడా కార్పొరేట్కి వాళ్ళని చూసే వీళ్ళు కింది వాళ్ళు నేర్చుకున్నారు.
అదే క్వాలిఫైడ్లోనే స్టార్ట్ అయ్యి వీళ్ళు నేర్చుకున్నారు. కార్పొరేట్
సో ఫస్ట్ అయితే మధ్యలో వీళ్ళే ఉన్నారు.
వ్యవస్థ నుంచే వచ్చింది అది.
ఈరోజు మొత్తం పరిస్థితిని గమనిస్తే ప్రజారోగ్య కార్యకర్తలంగా మనం గమనించినంత వరకు ఎప్పుడైతే వైద్యం వ్యాపారమయమైపోయిందో, కార్పొరేట్ మయమైపోయిందో, ఈ మా ఫార్మా కంపెనీల మెడికల్ మాఫియా వచ్చి దూరిందో అప్పుడు ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి.
అంటే అసలు సమస్య కార్పొరేట్ మెడికల్ మాఫియా నుంచి పక్కన తప్పించడానికి ఇది సామాజిక వైద్య సేవకులకి క్వాలిఫైడ్ డాక్టర్లకు మధ్య సమస్య కింద చిత్రీకరించి వీళ్ళని పెడితే వీళ్ళు పావులాగా ఆ కార్పొరేట్ మాఫియాలో పడి పావులాగా వీళ్ళ మధ్యలో గొడవ చూసి అసలు ఎవరైతే దారుణం చేస్తున్నారో వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు.
చిత్రీకరించి
ఎందుకంటే మనం మొన్ననే మీరు ఇక్కడ చూస్తే సిగాచి కంపెనీలో, ఫార్మా కంపెనీ అది, అక్కడ తయారు చేస్తున్న దగ్గర 40 మంది ప్రాణాలు కోల్పోతే ఈ రోజుకి ఆ కంపెనీ కనీసం కాంపెన్సేషన్ ఇవ్వకపోగా వాళ్ళ చికిత్స గురించి కూడా పట్టించుకోకపోయినా ఎవరు అడిగే పరిస్థితి లేదు. హైదరాబాద్ చుట్టుపక్కలనే ఫార్మా కంపెనీలు చేరినాయి. అసలు ఈ ఫార్మా కంపెనీలు తయారు చేసే మందులు ఏంది? ఒకప్పుడు మనము డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు రాసిన పుస్తకాలు మనకు ఉన్నాయి, మందులా మారణాయుధాల, ఆరోగ్యంగా జీవించాలంటే ఎంత మందులు అవసరం అని.
మా అన్న
ఈరోజు ఏ డాక్టర్ అయినా క్వాలిఫైడ్ డాక్టరు ఇవి ఆరోగ్యంగా జీవించాలంటే ఈ మందులు అవసరం, ఇది అవసరం లేదు అని చెప్పగలుగుతారా? ప్రిస్క్రైబ్ చేస్తున్నారా లేదా? ఏవైతే మనం ఆ రోజు మారణాయుధాలు అని చెప్పినామో వాటిని ఈరోజు ప్రిస్క్రైబ్ చేస్తున్న క్వాలిఫైడ్ డాక్టర్లు కూడా ఉన్నారు. అంటే నేను ఈ మొత్తం వైద్యాన్ని ఏదో ఇది వీళ్ళ మధ్యలో గొడవ కింద, అది ఈ రెండు వ్యవస్థ, ఈ రెండు విభాగాల మధ్య గొడవ కింద కాకుండా ఓవరాల్ చక్రంలోనే మనం ఆ చక్రంలో ఏ విధంగా ఉంది, ఈ వీళ్ళందరూ ఏ విధంగా దాంట్లో పావులుగా మారిపోయి కొట్టుకుంటున్నారు, ఆ కొట్టుమిట్టాడుతున్నారు అనేది మనం గమనించాల్సి ఉంటుంది అనుకుంటా.
పావులుగా మారిపోయారు.
మీరు
ఇప్పుడు అడ్వాన్స్డ్ కంట్రీస్ లైక్ జపాన్లో కూడా ఈ మధ్యన తెలిసింది ఏంటంటే అన్నెసెసరీ మెడిసిన్స్ ఇస్తున్నారు అనేది అర్థమైపోయింది. ఇప్పుడు పిల్లలకి వ్యాక్సిన్ ఇక్కడ 46 వ్యాక్సిన్స్ ఇస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ వ్యాక్సిన్స్. అక్కడ మొత్తం ఆపేశారు. వాళ్ళు మరి హెల్తీగా లేరంటే చాలా హెల్తీగా ఉన్నారు స్టడీలో. సో అన్నెసెసరీ వ్యాక్సినే కాదు, అన్నెసెసరీ మెడిసిన్. ఇప్పుడు కొంత ఇది వస్తేనే, కడుపు నొప్పి వస్తేనే యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే మనిషిలోనే చాలా మనకు కావాల్సిన అన్ని యాంటీబయాటిక్స్, అన్ని బయో ఇమ్యూనలాజికల్ ప్రోడక్ట్స్ అన్నీ దేహంలోనే ఉన్నాయి. ఏమంటే మనం ఆ మెడికల్ షాప్, దేహంలో ఉన్న మెడికల్ షాప్ ఓపెన్ చేస్తే తీసుకోవాలి, దానికి కొంత టైం పడుతుంది. అంతేగాని ప్రతిదానికి మెడిసిన్ ఇవ్వాలా? All these medicines are chemicals, nothing but chemicals. వాటి వాడడం వల్ల హెల్త్ క్షీణిస్తుందే కానీ హెల్త్ ఏమి మంచిగా ఏం కాదు. సో ఈ డ్రగ్ మాఫియా నుంచి డాక్టర్లు బయటపడడం, అదేవిధంగా ప్రజలు బయటపడడం అనేది అవసరమని నేను అనుకుంటున్నాను.
సో 60% జబ్బులకి ఇప్పుడు మందులే అవసరం లేకుండా తగ్గే పరిస్థితి ఉంటుంది ప్రజలు కొద్దిగా ప్రాథమిక జాగ్రత్తలు తీసుకుంటే.
అవసరమే లేదు.
సో మిగతా వాటికి మాత్రమే, మిగతా 40, 20, 30% జబ్బులకు మాత్రమే మందులు, డాక్టర్లు అవసరం ఉంటుంది. సో ఈ డబ్బులు ఇక్కడ కూడా విపరీతమైన ఈ మీరు అన్నట్టు మెడికల్ మాఫియా, అనవసరమైన టెస్టులు రాయడము, కార్పొరేట్లకు వెళ్తే శవాలను కూడా ట్రీట్ చేస్తున్న పరిస్థితి, లేదా రకరకాల దోపిడీ కనపడతా ఉంది, లక్షల రూపాయలు. ఈరోజు వ్యవస్థలో కూడా ప్రజలు ఎక్కువ భాగం అప్పుల పాలవుతుంది ఈ హెల్త్ వల్ల.
హెల్త్ వల్ల.
హెల్త్ ఈ కార్పొరేట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అవి ఆ ఖర్చుల వల్లనే అవుతా ఉన్నారు.
ఆత్మహత్యలు జరగడం కూడా అప్పుల పాలై రైతులు, one of the reason is
రైతుల ఆత్మహత్యలకు కూడా అదే కారణంగా అవుతుంది. అందుకనే దీని మీద మిగతా డాక్టర్లు కూడా ఒక జాగ్రత్త, అంటే మిగతా డాక్టర్లు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు ఈ మధ్య డాక్టర్ల మీద దాడి చేస్తున్నారు, దాన్ని మనందరం తీవ్రంగా ఖండించాలి.
health
కానీ ఆ దాడి చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు ఎక్కడ కూడా ఈ దాడి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ఎక్కువ కనపడదు, ప్రైవేట్ హాస్పిటల్స్లో కనపడదు. ఎందుకంటే విపరీతమైన అక్కడ ఫీజులు కానీ ఇతరత్ర అనేక అంశాల్లో దోపిడీ ఇవన్నీ కనపడతా ఉంది.
charges
సో అక్కడ అవన్నీ చూసిన తర్వాత ప్రజలకి ఇది ఇంత ఓపెన్గా ఇట్లా జరుగుతూ ఉంది అనే దాని మీద వాళ్ళ రియాక్షను అక్కడుండే ఏదో ఒక డాక్టర్ మీదకి రిఫ్లెక్ట్ అవుతా ఉంది.
reflected.
So దీని నుంచి బయటపడాలంటే డాక్టర్లు కఠినమైన శిక్షలు పెట్టాలి, చట్టాలు ఉండాలి, ఇవన్నీ ఒకటే, దాడిని ఎవరూ సమర్థించరు. కానీ దాని వెనకాలండే మోటివ్, ఆ కారణాన్ని కూడా అర్థం చేసుకొని ఈ కార్పొరేటు మెడికల్ ఫార్మా కంపెనీలు, మెడికల్ కంపెనీల మాఫియా నుంచి డాక్టర్లు బయటపడడానికి చొరవ ఐఎంఏ లాంటి సంస్థలు, వైద్యులకు సంబంధించిన సంస్థలు, టీజీఎంసీ లాంటివి చొరవ తీసుకోవాలి. అసలు టీజీఎంసీ కానీ ఏదైనా మెడికల్ కౌన్సిల్ దాన్ని ఫస్ట్ వాళ్ళు ఏవైతే కండిషన్స్ పెట్టి ఒక డాక్టర్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ డాక్టర్ ఆ కండిషన్స్లో ఉన్నాడా లేడా అని వాళ్ళని చెక్ చేయాలి ఫస్ట్. వాళ్ళు గనక, నేను అనుకుంటున్నా, మీ అభిప్రాయం మరి నాతో, వాళ్ళని కనుక మీరు క్వాలిఫైడ్ డాక్టర్లు మీ దగ్గర రిజిస్టర్డ్ అయిన డాక్టర్స్ని కనుక మీరు కంట్రోల్ చేస్తే మిగతా వ్యవస్థలన్నీ ఆటోమేటిక్గా సెటరేట్ అవుతారు, ఆటోమేటిక్గా సెటరేట్ అవుతారు అనేది నా ఉద్దేశం.
గ్రామీణ వైద్యులు కూడా కంట్రోల్ అవుతారు.
సో ప్రజారోగ్య వ్యవస్థలో ఎక్కడ సరైన చర్య తీసుకోవాలో, ఎక్కడ సరైన నియంత్రణ తీసుకోవాలో ఆ నియంత్రణ గురించి పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే తెలంగాణలో ఒక డిమాండ్ కూడా వస్తుంది, ఆరోగ్య కమిషన్ ఏర్పాటు చేసి వీటన్నిటి మీద చర్చ చేయాలి. ముఖ్యంగా ఈ కిక్ బ్యాక్స్ కమిషన్ల వ్యవస్థను, ఇప్పుడు పారామెడికల్ బోర్డులో ఎట్లయితే కమిషన్ల వ్యవస్థ నియంత్రించడానికి ఒక విజిలెన్స్ రావాలనుకున్నామో, అట్లాగే ఈ క్వాలిఫైడ్ డాక్టర్లు లేదా ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ వీటిల్లో జరిగే ఈ కిక్ బ్యాక్స్ లేకపోతే ఇలాంటి పరిమితి మించిన ఇష్టం వచ్చిన ఫీజులు వసూలు చేయడం, వీటన్నిటి మీదుగా నియంత్రించే ఏసీబీ లాంటి ఒక వ్యవస్థని ఈ మెడికల్ సిస్టంలో కూడా medical director and health లేకపోతే ఏ ఫ్యామిలీ లేదా డిఎంఈ కంట్రోల్లోనో ఏదో ఒక పరిస్థితుల్లో ఇలాంటి ఒక వ్యవస్థను కూడా కింది దాకా తీసుకొచ్చి దానికి తగ్గ నెట్వర్క్ కూడా ఉంచితే, సరైన హ్యూమన్ పవర్ కనుక ఉంటే అప్పుడు మొత్తం వ్యవస్థ సెట్ రైట్ అవుతుంది అనేది అనుకుంటున్నాను.
అంతే సార్. దాన్ని చేయాలి అంటే ఫస్ట్ ఈ 60% వైద్యం అందిస్తున్న ఆర్ఎంపీలని ముందు గుర్తించాలి.
ఓకే,
గుర్తించి చట్టం పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళు చేసే తప్పులను కూడా నియంత్రించాలి.
రైట్,
అట్లా గుర్తించకపోతే నియంత్రించేది కాదు.
ఓకే. అంటే మీరు అనేది ఏంటంటే ఒక స్ట్రీమ్ లైన్ చేయాలి, అన్ని స్ట్రీమ్ లైన్ చేసేసి వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక రెగ్యులేటరీ బాడీ పెట్టి, అదే మనం ఇంతకుముందు కూడా మాట్లాడింది అదే కదా సార్, హెల్త్ కమిషన్ వేయాలి, దాని కింద వన్ రూఫ్ కింద ఇవన్నీ రావాలి.
అన్ని స్ట్రీమ్లైన్ చేయాలి.
వచ్చి ఎవరైనా తప్పుడు ప్రాక్టీస్ చేసినా, తప్పుడు పని చేసినా వాళ్ళని శిక్షించడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ప్రజలకు నాణ్యమైన, అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు నాణ్యమైన వైద్యము,
నాణ్యమైన వైద్యం.
వైద్యం మంచి ప్రజా ఆరోగ్య వ్యవస్థని నెలకొల్పాలి.
మంచి వైద్యము అందుబాటులోకి రావాలి అని పోవాలి. అదే అందరి బాధ్యత.
అందరి బాధ్యత.
అది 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 అందరి బాధ్యత.
ఇప్పుడు మన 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 అందరి బాధ్యత ఏంది? ప్రజా ఆరోగ్యాన్ని అందుబాటులోకి తేవాలన్నదే మన అందరి బాధ్యత. దీనికి చూద్దాం సార్, ఇప్పుడు ఉన్నటువంటి మన వైద్యంలో అంటే మెడికల్ వ్యవస్థలు కానీ, లేకపోతే నర్సింగ్ వ్యవస్థలు కానీ, లేకపోతే ఫార్మసీ వ్యవస్థలు కానీ, వీళ్ళు చేసేటువంటి వ్యవస్థను అంతా ఒక వన్ రూఫ్ కిందకి తీసుకొచ్చి హెల్త్ కమిషన్ కిందకి తీసుకొచ్చుకొని ఒక స్ట్రీమ్ లైన్ చేసేసి, thank you అండి, మీరు అందరూ ఇద్దరు బాగానే చెప్పినారు. ఇవన్నీ మన గవర్నమెంట్ మరి ఎంతవరకు సహకరిస్తుంది అది ఒకటి వెయిట్ అండ్ సీ. ఎందుకంటే అది ప్రభుత్వంతో కూడుకున్న పని, అది ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం మన బాధ్యత.
తీసుకెళ్ళాలి, డిమాండ్ చేయాలి. అవసరమైతే ప్రజా సంఘాలు, వివిధ సంస్థలు, పౌర సంస్థలు అన్నీ కూడా దీని గురించి డిమాండ్ చేయాలి. ఎందుకంటే అనేక మందికి సంఘాలు ఉన్నాయి, కానీ రోగుల సంఘాలు లేవు.
రైట్,
ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్ సంఘాలు ఉన్నాయి, లేదా ప్రైవేట్ వైద్య పారిశ్రామికవేత్తల సంఘాలు ఉన్నాయి, కానీ రోగుల సంఘాలు లేవు.
అన్నీ ఉన్నాయి,
ప్రజారోగ్యాన్ని కాపాడే మాలాంటి విజ్ఞాన దర్శిని, జన విజ్ఞాన వేదిక, ఇతర సంస్థలు చాలా ఉన్నాయి.
ఉన్నాయి.
సో మన అందరం కలిసి మిగతా ప్రజా సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా సంఘాలు, పౌర సంఘాలు అన్నీ కూడా కలిసి ఈ ఆరోగ్య కమిషన్ తీసుకురావాలి. నాణ్యమైన వైద్యం ప్రజలందరికీ అందాలి. ప్రజారోగ్య వ్యవస్థని బలోపేతం చేయాలి, కాపాడాలి. అది మనందరి బాధ్యత.
Right, thank you sir, thank you.